నమస్కారము ఫస్ట్ అన్నమయ్య జిల్లా అయిన సందర్భంగా మీ కృషి కూడా ఎంతో ఫలితాలు ఇచ్చింది చాలా కష్టపడినారు మీరందరూ కూడా ఈరోజు ఆ కష్టానికి ఫలితం లేకుండా చాలా దారుణంగా ఈ మన అన్నమయ్య జిల్లాను రద్దు చేయడం అనేది చాలా బాధకరమైన విషయం అలాగే ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఆఫీసులు ఇప్పుడు మన అన్నమయ్య జిల్లా ప్రతి డబ్బు కూడా ఒక ప్రతి వ్యక్తి మీద పడి ఈ విధంగా ఆఫీసులన్నీ కట్టడం జరిగింది ఈ రోజు డబ్బు వృధా కావడమే కాకుండా ఉపాధి కూలీలు కానివ్వండి ఇక్కడ చేసే వర్కర్లు కానివ్వండి మామూలుగా చెప్పుకుంటే మా మున్సిపాలిటీకి ఎన్నో కోట్లు మిగిలినైపోయింది సార్ ప్రభుత్వంలో ఇప్పుడు జీతాలు కట్టలేని పరిస్థితిలో కూడా ఉంది అలాగే ఈ విధంగా రద్దు చేయడం అనేది చాలా బాధకరణం బాధకరమైన విషయము చాలామంది ఉపాధి కూలీలైతే కూడా వలసలు వచ్చిండారు బయట నుంచి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది చాలా సీఎం గారు మీరు దయతలిచి అన్నమయ్య జిల్లానే ఇలాగే కొనసాగించాలని మేము ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటాను ఇది మాది ప్రారంభం మాత్రమే ఇంకా చాలా మంది ముందడుగులో ఉన్నారు రాజీనామాలు చేసేదానికి ఈ పదవులు పార్టీలకు అతీతంగా రాజీనామా చేసి మీరందరూ మన జిల్లాను నిలబెట్టుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు